మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడుపురు బాపుల దొడ్డి గ్రామంలో గ్రామ సభ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో panchayat secretary Mathireddy, technical assistant Sai మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మరో చారిత్రాత్మక కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఉపాధి హామీ పథకంలో చేపట్టే పనులు నిర్వహణకు సంబంధించి ఒకేసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించనున్నారు. మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్లతో ఎనభై ఏడు రకాల పనులు ఈ పథకంలో భాగంగా చేపట్టనున్నారు. వాటి వివరాలు తెలుసుకునే బాధ్యత ప్రజలకు ఉంటుందని, అందుకే గ్రామ సభలు నిర్వహిస్తున్నట్టు గ్రామీణాభివృద్ధి మంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ కార్యక్రమంలోనే గ్రామాల్లో చేపట్టాల్సి ఉన్న పనులను గుర్తించాలని జిల్లా కలెక్టర్ ద్వారా ఆదేశించిన ప్రభుత్వం ఈ పనుల నిర్వహణ కోసం ప్రతి గ్రామంలోని గ్రామ సభ నిర్వహించాలని సూచించింది.
వచ్చేసి నర్ నరసారెడ్డి టు ఓపులేసు స్వామి టెంపుల్ దగ్గరకంట, అది కూడా C C drainage and C C road.
అవును సార్. Drainage C C road అది.
Okay, అదొకటే. కాసుల నరసారెడ్డి టు నరసింహులు, అది కూడా సీసీ రోడ్ టు డ్రైన్ అది.
ఇటు ఇప్పుడు వచ్చాను సార్, ఇప్పుడు ఐదు రోడ్ బయట కాడ.
తర్వాత వచ్చేసి వందగల్లు నాగిరెడ్డి గొర్రె నర్సిరెడ్డి, అది కూడా సీసీ రోడ్ అండ్ డ్రైన్.
అవును సార్.
ఓకేనా? తర్వాత వచ్చేసి గిడ్డిగాని ఈరమ్మ కొట్టంకా నుంచి మల్లేష్ అంట, అది కూడా సీసీ రోడ్ అండ్ డ్రైన్.
అవును సార్, అదే Drainage రెండు సార్.
గిడ్డిగాని వీరారెడ్డి టు కోసిగి రాఘవయ్య,
రోగే.
రోగేనా రోగయ్య, అది కూడా సీసీ రోడ్ టు డ్రైన్.
రోగే. Drainage.
అది బాపలదొడ్డికి సంబంధించినది అది.
అవును సార్, అవును సార్.
పెబ్బటం చిన్న నర్సారెడ్డి టు ఓబులేష్ అంట, డ్రైన్ కమ్ సీసీ రోడ్. తర్వాత తిక్ Tikkayya Tikkanna to Venkata Ramudu, drain to C C road. Kosigi Narasappa to అది గజ్జలమ్మ టెంపుల్ ఉంది కదా దేవుడు అక్కడ, ఆడ కూడా సీసీ రోడ్.
సీసీ రోడ్.
తర్వాత వచ్చేసి ఎం ఓబులేష్ కొట్టంకా నుంచి మెయిన్ రోడ్ వరకు అంట, అది కూడా ఎక్స్టెంట్ రోడ్, జనరల్ రోడ్.
అవును సార్. అవును సార్. అది అది కూడా డ్రైనేజ్ అది అన్నీ డ్రైనేజ్ ఏం లేదు సార్.
తర్వాత వచ్చేసి దర్గయ్య టు హరిజన తిక్కయ్య, అది కూడా general extend to general road, కచ్చా డ్రైన్ కూడా అంట, డ్రైన్ చేయాలంట అది కూడా.
అర్జెంట్. అవును సార్. అవును సార్. అవును.
తర్వాత వచ్చేసి బసప్ప ఈరన్న వాళ్ళ ఇంటి దగ్గర కూడా.